హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నామమున వందనములు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. నిన్నటి దినమున మరి పడిపోయినటువంటి కెరూబు విషయంలో మాట్లాడుకున్నాం. మరి ఈరోజు కొన్ని మాటలు మనము చూద్దాం. ఈరోజు ఏంటంటే అపవిత్ర ఆత్మలు ఎలాగ పనిచేస్తాయి మానవుని జీవితంలో, మరి అపవిత్రాత్మలు ఎలాగ పనిచేస్తాయి అనేటువంటి కొన్ని మాటలు మనం ఈరోజు చూద్దాం. దేవుని నామానికి స్తోత్రములు. మార్కు సువార్త 1వ అధ్యాయము 23 నుంచి చదవండి.
ఆ సమయమున వారి సమాజ మందిరంలో అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడొకడు ఉండెను. వాడు, నజరేయుడవగు యేసు, మాతో నీకేమి? మమ్ము నశింపజేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను. అందుకు యేసు,
ఒక నిమిషం, ఇక్కడ చూడండి, 23వ వచనములో ఏం చెప్తుందంటే వాక్యము, ఆ సమయమున వారి సమాజ మందిరములో, ఎవరి సమాజ మందిరంలో అంటే ఒక చర్చ అనుకోవచ్చు మనం. సమాజ మందిరాల్లో మరి యేసు ప్రభువారు మరి వెళ్ళి బోధించేవాడు, వారి సమాజ మందిరాల్లో. అంటే యూదుల యొక్క సమాజ మందిరములలో యేసు ప్రభువారు వెళ్ళి అక్కడ వారికి బోధించేవాడు. అయితే మరి ఆ మందిరములో యేసు ప్రభు ఉన్నప్పుడట చూడండి, ఆ సమయమున వారి సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడు ఒకడుండెను. హల్లెలూయా. ఎవరున్నారటండి? అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడు ఆ మందిరములో ఉన్నాడట.
ఒకడు ఉన్నాడు.
అపవిత్రాత్మ, అర్థమైందా? అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడు. మరి అపవిత్రాత్మలు పడితే ఏమి చేస్తాయి?
చూడాలి మరి ఇంకా కదా, ఏం చేస్తే అనేది ఇప్పుడు మనం అది సబ్జెక్టు తెలుసుకుంటున్నాము. ఈ అపవిత్ర ఆత్మలు మనుషులను పాడు చేస్తాయి, జీవితాలను పాడు చేస్తాయి, రోగాలను పట్టుకొస్తాయి, రకరకాల ఇబ్బందులు తీసుకొని వస్తాయి ఈ అపవిత్ర ఆత్మలు. చూద్దాం ఏమైందో ఇక్కడ. అయితే అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడొకడుండెను, వాడు నజరేయుడగు యేసు. వాడు అంటున్నాడు, ఎవరు అంటున్నారు? అపవిత్రాత్మ యేసు ప్రభుతో మాట్లాడుతున్నది. అంటే ఎవరు? అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ మనుష్యుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆ మనుష్యులో నుంచి అపవిత్రాత్మ మాట్లాడుచున్నది ఇక్కడ. నజరేయుడైన యేసు, మాతో నీకేమి పని? మాతోని నీకేం పని? మమ్ములను నశింపచేయుటకు వచ్చితివా? హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. చూడండి, అపవాదికి తెలిసిపోయింది యేసు ప్రభువారు ఎవరు అన్న సంగతి. ఈ లోకానికి యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడు? ఏమండి, ఎందుకు వచ్చిండు ఆయన? అపవాదిని, అపవాది క్రియలను లయపరచుటకే వచ్చిండు ఈ లోకానికి. ఇది మనుషులకు అర్థము కావడం లేదు, కానీ అపవిత్రాత్మకు అర్థమైపోయింది. చూసిండ్రా? అందుకే మానవుడు గుర్తించలేడు. ఎందుకంటే మానవునికి ఆత్మజ్ఞానము అందదు, తెలుసుకోవడానికి ప్రయత్నము కూడా చేయడు. ఈ ఆత్మజ్ఞానములో ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే ఈ ఆత్మల సంగతి తెలుస్తుంది, లేకపోతే తెలియదు. పిచ్చోళ్ళు అనుకుంటారు వాళ్ళు. మనల్ని చూసి ఏమనుకుంటారంటే, పిచ్చోళ్ళు ఈ కాలంలో 21st సెంచరీలో ఆత్మలున్నాయా, దురాత్మలున్నాయా, దయ్యాలున్నాయా అని అడిగే వాళ్ళు ఉంటారు, అనుకునే వాళ్ళు ఉంటారు. నేను కూడా ఒకప్పుడు అలాగే అనుకున్నా. నా వయసులో ఉన్నప్పుడు నేను కూడా అలాగే అనుకున్నా. క్రీస్తులో నేను రానప్పుడు నేను కూడా అలాగే అనుకున్నా. తెలియదు, నాకు కూడా ఏం తెలియదు. లోకంలో అందరికీ ఎలాగో తెలియదు, నాకు కూడా తెలియదు. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చినో, ఎప్పుడైతే నేను నా కళ్ళారా చూసినో, అప్పుడు నాకు అర్థమైంది, ఓహో, ఆత్మలు ఇలాగ పనిచేస్తాయా అని. ఒక శరీరంలోనికి వచ్చి ఆత్మ ఇలాగ పనిచేస్తుంది.
కడుపు నొప్పి వస్తుంది, మోషన్స్ వస్తాయి, జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, రోగం వస్తుంది, నొప్పి వస్తుంది, కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, గుండె ఫెయిల్ అవుతుంది, రకరకాల ఫెయిలింగ్. ఇవన్నీ ఎందుకు అవుతాయి? ఆత్మల వలన జరుగుతాయి. ఇది తెలియదు మనకి, ఇది తెలియదు. ఒక సాక్ష్యం చెప్తా వినండి. ఒక అమ్మాయికి ఒళ్ళంతా దద్దుర్లైనాయి, ఒళ్ళంతా దద్దుర్లైనాయి, బొబ్బలు బొబ్బలు వచ్చినాయి, దద్దులు వచ్చినాయి. అయితే ఆ అమ్మాయికి వాళ్ళు రోహిణి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇక్కడ అడ్మిట్ అయ్యి 3 రోజులు అవుతుంది. అన్ని టెస్టులు జరుగుతున్నాయి, ట్రీట్మెంట్ జరుగుతున్నది, కానీ బొబ్బలు పోతలేవు. ఆ బొబ్బలు పోతలేవు, ఎలర్జీ అది పోతలేదు, బొబ్బలు పోతలేవు. అందులో ఒక అబ్బాయి, మాకు తెలిసిన అబ్బాయి అక్కడ ఉన్నాడు, వాళ్ళకు చుట్టాల అమ్మాయి. ఆ అబ్బాయి నాకు ఫోన్ చేసిండు, అంకుల్ అంకుల్ ఇట్లా మాకు సిస్టర్ అవుతుంది సో అండ్ సో, ఇప్పుడు 3 రోజులు అవుతుంది అడ్మిట్ చేసి, రిపోర్ట్లన్నీ నార్మల్గా వస్తున్నాయి, కానీ ఆ దద్దుర్లు బాడీ నుంచి దద్దుర్లు అని పోతలేవు, ఆ మంటలు పోతలేవు, ఒకసారి ప్రేయర్ చేయండి అంకుల్ అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పేసి అమ్మాయికి ఫోన్ అని చెప్పేసి అంటే ఫోన్ కలిపి అమ్మాయికి చెవుకాడ ఫోన్ పెట్టిండు. మాట్లాడుతుంది అమ్మాయి, అట్లేం లేదు, మాట్లాడింది. ఆ ఫోన్లోనే ప్రేయర్ చేసిన నేను. ఫోన్లోనే ప్రేయర్ చేసినాక తర్వాత ఇమ్మీడియట్గా ఆమెకు హీలింగ్ వచ్చేసింది.
హల్లెలూయా.
హల్లెలూయా. నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసిండు డాక్టర్.
హల్లెలూయా.
మరి ఇది ఏం సమస్య?
అపవిత్రాత్మ సమస్య.
ఆత్మ సమస్య. ఇది ఆత్మ సమస్య.
సమస్య.
అది తెలియదు ప్రజలకి. ప్రార్థన ద్వారా ఏమైపోయింది?
హీలింగ్ వచ్చింది.
ఆ యొక్క ఆమెకు పట్టినటువంటి ఆ స్పిరిట్ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అంటే దీని అర్థం ఏంటిది? ఆ స్పిరిటు ఆ బొబ్బలను పట్టుకొచ్చింది, ఆ స్కిన్లో ఆ ఎలర్జీని తీసుకొచ్చింది. అది మందుల ద్వారా పోయేది కాదు. అది అక్కడ ఆ సమయానికి ఆ అబ్బాయి ఉన్నాడు కాబట్టి ఆ అబ్బాయి నాకు కాల్ చేయడము, నేను ఫోన్లో ప్రార్థన చేయడము, అమ్మాయికి హీలింగ్ వచ్చేసింది. నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇగో ఇలాగా అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఏంటిది? ఇక్కడ అపవిత్రాత్మ ఏమంటున్నది? నజరేయుడైన యేసు మాతో నీకేం పని, మమ్మల్ని నశింపచేయవచ్చితివా? హల్లెలూయా. అవును మరి ఆయన దేవుడు, మరి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికే వచ్చిండు ఆయన, తీసేయడానికే వచ్చిండు ఆయన, ప్రజలను మేలు చేయడానికి వచ్చిండు, బాగు చేయడానికి వచ్చిండు, స్వస్థత ఇవ్వడానికి వచ్చిండు, ఆరోగ్యం ఇవ్వడానికి వచ్చిండు, కుటుంబాలను బాగు చేయడానికి వచ్చిండు యేసుప్రభు వారి లోకానికి.
హల్లెలూయా.
ఇది తెలుసుకోవాలి మనం. చూడండి, ఒక్కటే ప్రార్థన, ఎంబడే ఫీలింగ్ అంటే ఏమొచ్చేసింది? పరిశుద్ధాత్ముడు వెళ్ళి ఆ అపవిత్రాత్మను ఆమె ఒంట్లో నుంచి తీసివేసిండు కాబట్టి అమ్మాయికి వెంటనే స్వస్థత వచ్చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక ఇలాగా ఆత్మ కార్యాలు ఉంటాయి, ఇవి తెలుసుకోవాలి. యేసు ప్రభు బోధ ఏంటిది? ఆత్మీయ బోధ. ఆత్మీయ బోధ ఇది. ఈ ఆత్మీయ బోధలో నువ్వు ఉంటే నువ్వు కూడా సమస్తాన్ని జయించవచ్చు.
హల్లెలూయా.
యేసు ప్రభు జయించినట్లుగా మనము కూడా సమస్తాన్ని జయించవచ్చు. హల్లెలూయా. కాబట్టి ఆత్మలకు తెలుసు దేవుడు ఎవరు అన్న సంగతి, మానవులు తెలుసుకుంటలేరు దేవుడు ఎవరు అన్న సంగతి. హల్లెలూయా. కాబట్టి అందుకే మాతో నీకేమి పని, మమ్మల్ని నశింపజేయటకు వచ్చితివా, నీవెవడవో నాకు తెలియను. హల్లెలూయా. ఏమంటున్నది ఇక్కడ దయ్యం? అపవిత్రాత్మ యేసు ప్రభుతో మాట్లాడుతున్నది, నువ్వెవరో మాకు తెలుసు అంటున్నది. చదవమ్మా.
అందుకు యేసు, ఊరకుండుము, వానిని విడిచిపొమ్మని
అందుకు యేసు ఊరకుండుము, వానిని విడిచిపొమ్మని దానిని గద్దింపగా ఆ పవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాణ్ణి విడిచిపోయాను.
దానిని గద్దింపగా, ఆ పవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వానిని విడిచిపోయెను.
హల్లెలూయా. చూడండి ఏమైంది? విడిచిపెట్టిందా లేదా? అపవాది గద్దించిండట యేసుప్రభు, ఏ సాతానా నడు అన్నాడట, అంతే. అపవిత్రాత్మను గద్దించగా అట్టి అపవిత్రాత్మ మనుష్యుని విలవిలలాడించి పడేసి వెళ్ళిపోయిందట. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. చాలామంది ఎందుకు పడిపోయింది ఇలా అంటే పడిపోతారా అంటారు జనాలు. కరెక్టే, పడిపోతారు. ఎందుకు? వారిలో ఉన్నటువంటి అపవిత్రాత్మ తను విడిచిపోయినప్పుడు ఆ శరీరము కదిలి పడిపోతారు.
హల్లెలూయా. తెలుసుకోవాలి క్రైస్తవ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, తెలుసుకోవాలి ఇలా జరుగుతుంది. యేసు ప్రభు ప్రార్థన చేస్తే ఏమైంది అక్కడ? విలువెల్లాడించి పోయిందంట, కింద పడిపోయాడు ఆ మనిషి. దాని అర్థం అదే. విలువెల్లాడించడం అంటే ఏంటిది? అందుకే కొంతమంది దైవజనులు అభిషేకము ద్వారా ప్రార్థించినప్పుడు కొన్ని అద్భుతాలు, కొన్ని అపవిత్రాత్మలు ఈ విధంగా తొలగిపోతాయి. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి గ్రహించాలి, ఆత్మలు ఎన్నో రకాల ఆత్మలు పనిచేస్తున్నాయి లోకంలో, ఎన్నో రకాల ఆత్మలు పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆత్మ జ్ఞానములో మీరు ఎదగాలి. హల్లెలూయా. ఇంకో మాట కూడా చూద్దాం. 3వ అధ్యాయము 11వ వచనము. 3వ అధ్యాయము 11వ వచనము.
అపవిత్రాత్మలు పట్టిన వారు
అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి
ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచు
నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసి.
కేకలు వేసి.
చాలు. హల్లెలూయా. చూడండి, అపవిత్రాత్మలు పట్టిన వారట. అంటే చాలామంది వచ్చిండ్రు అక్కడికి, ఆయన దగ్గరికి హీలింగ్ కొరకు చాలామంది వచ్చిండ్రు. వచ్చినప్పుడు యేసు ప్రభువును చూడగానే వాళ్ళందరట అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడ్డాయట దయ్యాలు. హల్లెలూయా. అంటే దయ్యాలంటే ఎవరు? మనుషులను పట్టినటువంటి వాళ్ళు సాగిలపడ్డారు, కింద పడి దండం పెడుతున్నారట ఆయన. హల్లెలూయా. కాబట్టి సాగిలపడిరి, నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసినాయట. హల్లెలూయా. ఏం వేసినాయట?
దేవుని
కేకలు వేసినాయట. అయ్యా నువ్వు దేవుని కుమారుడవు నాయనా, మమ్మల్ని బాధ పెట్టకు నాయనా అని చెప్పేసి కేకలు వేస్తున్నాయట. అవి చూడండి, మరి యేసు ప్రభువారు రాకపోయేది ఉంటే వీళ్ళ పరిస్థితి ఏంటిది? ఈ అపవిత్ర ఆత్మల చేత వీరు పీడింపబడి చచ్చిపోయేటోళ్ళనా కాదా? రోగాలతో నొప్పులతో చచ్చిపోతామా కాదా? ఒక రోగం వస్తే మనిషికి భయం వస్తుంది, అయ్యో నేను ఎప్పుడు చచ్చిపోతాను అన్నట్టు భయం వస్తుంది. కరెక్టే. అంటే అపవిత్ర ఆత్మ దాని ఆలోచన ఏంటిది? ఒక మనిషిని బాధ పెట్టి చంపేయాలనేటువంటి ఆలోచన, దాని ఆలోచన, సాతాను యొక్క ఆలోచన అని. కాబట్టి మరి యేసుప్రభువారు అక్కడ ఆ టైంలో ఆయన రాకపోయేది ఉంటే ఎంతమంది చనిపోయేటోళ్ళు అప్పుడు బాధలతో.
మరి అప్పుడు కూడా అలాగే ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నాయి. అప్పుడు ఎలాగున్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పటికి ఎంతోమంది చనిపోతున్నారు. రోజు వార్తలు చూస్తే భయం అవుతున్నది. ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి. వార్త చూస్తే ఏంటిది, ప్రపంచం ఎటుపోతున్నది, లోకము ఏమవుతున్నది అనిపిస్తున్నది. మరి ఇవన్నీ ఎవరు చేపించేది? అపవిత్రాత్మలు చేపించేటి ఇవన్నీ. కాబట్టి ఘోరంగా జరుగుతున్నాయి కార్యాలు, ఘోరమైన కృత్యాలు జరుగుతున్నవి. అందుకే ప్రియ దేవుని ప్రజలారా తెలుసుకోవాలి, సత్యము తెలుసుకోవాలా, సత్యములో ఉండాలి, ఆత్మ జ్ఞానము కలిగి మరి యేసు ప్రభుతో నడిచినప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఇట్టి దురాత్మల నుండి, అపవిత్రాత్మల నుండి నిన్ను విడిపించి అవి నిన్ను తగలకుండా దేవుడు కాపాడతాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగు కాక. అలా కాపాడేవాడు మన దేవుడు యేసు ప్రభు అంటే రక్షకుడు. ఆయనే రక్షకుడు. రక్షకుడు అంటే అర్థం ఏంటి? నిన్ను కాపాడేవాడు, నీ శరీరాన్ని, నీ ఆత్మను, నీ ఇంటిని, నీ జీవితాన్ని కాపాడేవాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఆత్మ జ్ఞానంలో మీరందరూ ఎదిగి, మరి ఎదిగిన కొలది ఒదిగి ఉండాలని కోరుతూ యేసు నామమున ప్రార్థించి మాటలు ముగిస్తున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసి ముగిద్దాం. ప్రభా పరిశుద్ధాత్మ దేవా, మీకే వందనములు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఇప్పటివరకు తండ్రి మరి మీరు మాలో ఉండి మీ మాటలు మాకు వినిపించినారు. అవును ప్రభా, ఎన్నో రకాల అపవిత్రాత్మలు నాయన ఈ లోకములో సంచరిస్తూ ఉన్నవి. మరి ఎంతో మంది మీ బిడ్డలను అవి పీడిస్తూ ఉన్నవి నాయన, జ్ఞాపకము చేసుకొనండి ప్రభా. ఏ బిడ్డకైతే ఇట్టి అపవిత్రాత్మలు పీడిస్తున్నవో మరి ప్రభా వాటి నుంచి విడుదల దయచేయండి నాయన. ఇప్పుడే నాయన ప్రతి అపవిత్రాత్మ యేసు నామములో ఈ బిడ్డలను విడిచిపోవును గాక. ప్రభా పరిశుద్ధాత్మ దేవ సాయము చేయండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో ఇప్పుడే మీరు ముట్టండి, బాగు చేయండి నాయన. ఎవరికైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఇప్పుడే ముట్టి మీరు బాగు చేయండి నాయన. నీవు బాగు చేయడానికే ఈ లోకానికి వచ్చి ఉన్నారు ప్రభువా. మీ ప్రజలను ఇట్టి అపవిత్రత నుండి, అపవిత్రాత్మల నుండి, దురాత్మ శక్తుల నుండి, వ్యాధుల నుండి, రోగాల నుండి, కష్టాల నుండి విడిపించటానికే మీరు ఈ లోకానికి వచ్చి ఉన్నారు యేసయ్య.
దయ్యములు కూడా సాక్ష్యము చెబుతున్నవి. అయ్యో యేసు, నీవెవరవో మాకు తెలుసు, నీవు దేవుని కుమారుడవు అని ప్రభు అవి సాక్ష్యము పలుకుతున్నవి నాయన. ప్రభా, మీరు జ్ఞాపకము చేసుకొని మరి ఈ వాక్యము వింటున్న బిడ్డలందరినీ, ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు విడిపించి, స్వస్థపరిచి, బాగు చేసి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను, ప్రతి జీవితాన్ని మీరు రక్షించి కాపాడమని, బిడ్డలకు మంచి జీవితాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్.